Khammam కలెక్టరేట్ వద్ద కిసాన్ మోర్చా నాయకులు నిరసన చేపట్టారు. ప్రభుత్వాల వైఖరితో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు యూరియా అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని వారు మండిపడ్డారు.
మార్కెట్ దందాను, బ్లాక్ మార్కెట్ దందాను, బ్లాక్ మార్కెట్ దందాను.
కోతలు లేకుండా యూరియా, రైతులకు అవసరమైన యూరియా నశించాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, యూరియా పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతాంగం పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి రైతులకు అవసరమైన యూరియా, రైతులకు అవసరమైన యూరియా, దెబ్బతిన్న పంటలకు పరిహారం, దెబ్బతిన్న పంటలకు పరిహారం, వర్షాలకు దెబ్బతిన్న పంటలకు పరిహారం, రైతులకు అవసరమైన యూరియాని వెంటనే, రైతులకు అవసరమైన యూరియాని వెంటనే. రైతాంగం పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, నరేంద్ర మోడీ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతాంగం పట్ల నరేంద్ర మోడీ ప్రభుత్వ వైఖరి కొనసాగించాలి.
పత్తిపై 11% సుంకాన్ని వెంటనే కొనసాగించాలి. పత్తిపై సుంకాన్ని వెంటనే, పత్తిపై 11% సుంకాన్ని, పత్తిపై 11% సుంకాన్ని రైతుల ఎడల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి.
రుణమాఫీని, సంపూర్ణ రుణమాఫీని, సంపూర్ణ రుణమాఫీని.
రైతులు పండించిన అన్ని రకాల పంటలకు, రైతులు పండించిన అన్ని రకాల పంటలకు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాల వల్ల వ్యవసాయ రంగం రోజు రోజు కూడా సంక్షోభంలో కూరుకుపోతా ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 11 సంవత్సరాల కాలంలో రైతాంగం పరిస్థితి ఒక దిక్కుదోచినటువంటి పరిస్థితిగా తయారైంది. ఇవాళ రోజుకి 31 మంది రైతులు భారతదేశంలో ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే ఇలా వ్యవసాయ రంగం పరిస్థితి ఎట్లుందో ఇవాళ మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ మూలిగే నక్క మీద తాటిపండు పడ్డటువంటి చందంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం అమెరికా సామ్రాజ్యవాదానికి లొంగుబాటు వైఖరి అనుసరిస్తూ ఇవాళ ఇప్పటి వరకు మన దేశంలో పత్తి మీద 11% దిగుమతి సుంకం విధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇవాళ మొన్న ఆగస్టు 19వ తారీఖున పత్తి మీద ఉన్నటువంటి దిగుమతి సుంకాన్ని 11% పూర్తిగా ఎత్తేసి విదేశాల నుంచి ఇవాళ పత్తి మన భారతదేశానికి వస్తే సుంకం లేకపోవటం వల్ల మన దేశంలో పత్తి పండించేటువంటి రైతాంగం తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. ఇప్పటికే ధర రాక ఒకవైపు ఉత్పత్తి ఖర్చులు పెరిగి పత్తి రైతుల పరిస్థితి దీనంగా ఉంటా ఉంటే ఇవాళ దిగుమతి సుంకం ఎత్తేయటం వల్ల ఇవాళ దేశంలో ప్రధానమైనటువంటి వాణిజ్య పంటగా పత్తి రైతుల పరిస్థితి మరీ అగమ్యగోచరంగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ప్రభుత్వం ఒకవైపు నరేంద్ర మోడీ మేము ఈ దేశ రైతాంగాన్ని కాపాడటం కోసం ఎంతకైనా వెనకాడమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఆచరణలో మాత్రం ఈ దేశ రైతాంగాన్ని అమెరికా సామ్రాజ్యవాదానికి తాకట్టు పెట్టే విధంగా ఇవాళ దిగుమతి సుంకాన్ని ఎత్తేశాడు. ఒకవైపు అమెరికాలోనూ మనం ఎగుమతి చేసేటువంటి పాల ఉత్పత్తులకి, ఇతర వ్యవసాయ ఉత్పత్తులకు అక్కడ సుంకాలు పెంచుతూ ఉన్నారు. కానీ ఇక్కడ వాళ్ళు అక్కడి నుంచి దిగుమతి చేసుకునేటువంటి వాటి మీద సుంకాలు ఎత్తేస్తున్నారు. ఇటువంటి దానివల్ల ఇవాళ భారతదేశ రైతాంగం మరింత, ముఖ్యంగా పత్తి రైతులు మరింత నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని ఇవాళ ప్రధానమైనటువంటి వాణిజ్య పంట 139 లక్షల హెక్టార్లు ఇవాళ భారతదేశంలో పత్తి పండిస్తూ ఉన్నారు.
ఖమ్మం జిల్లాలో అకాల వర్షాలకి దెబ్బతిన్నటువంటి పంటలకి పరిహారం అందించాలని చెప్పి, అదేవిధంగా అరకొరగా రైతుల చేతికి వచ్చినటువంటి పెసరు మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర రైతులకు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతాంగానికి పడిగాపులు కాసే కాకుండా క్యూ లైన్లో ఉండి మూర్ఛ వచ్చి కింద పడేటట్టు, తొక్కిసలాట జరిగేటట్టు కాకుండా గ్రామాల వారీగా యూరియా సరఫరా చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి సంయుక్త కిసాన్ మోర్చా ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టరేట్ దగ్గర ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం 200 కోట్ల రూపాయల పరిహారానికి విడుదల చేసిన అన్నారు. ఆ జాబితాలో కేవలం కామారెడ్డి, నిర్మల్, సిరిసిల్ల, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాలు మాత్రమే పేర్కొంటూ ఖమ్మం జిల్లాలో పంట నష్టం జరగలేదంటున్నారు. ముగ్గురు మంత్రులు ఉన్నారు. స్వయంగా వ్యవసాయ మంత్రి ఈ ఖమ్మం కేంద్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఉన్నారు, రెవెన్యూ మంత్రి గారు ఉన్నారు. మీరు మరి పొలాల్లోకి వచ్చి చూడలేకపోతున్నారా, లేకపోతే రాష్ట్ర బాధ్యతలుండి విస్మరిస్తున్నారా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, రైతులను అడగండి. అక్కడ ఎర్రిపాలెం దగ్గర నుంచి ఇక్కడ కూసుమంచి దాకా, అటున్నటువంటి కారేపల్లి దగ్గర నుంచి ఏంసూరు దాకా అనేక గ్రామాల్లో పంటలు దెబ్బతిన్నాయి. పెసరు కొన్ని వేల ఎకరాల్లో కొయ్యకుండా ఒక గింజ కూడా రైతు చేతికి రాకుండా ఖరాబ్ అయిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రైతులందరూ కూడా అగమ్య గోచరంలో దిక్కుతోసనటువంటి స్థితిలో ఉంటే ఈ ఖమ్మం జిల్లాలో పరిహారానికి సంబంధించినటువంటి జాబితా తయారు చేసే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. అందుకని ముగ్గురు మంత్రులు బాధ్యత తీసుకొని ఇక్కడ రైతు సంఘాలు చెప్పే మాటే కాదు, మీరు స్వయంగా పంట పొలాలు తిరగండి, పరిశీలించండి, మీ పార్టీ కార్యకర్తల యొక్క, రైతుల యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకోండి. ఈ జిల్లాలో నష్టం జరిగి ఉంటే నష్టపరిహారం అందించాల్సిన బాధ్యత మీ ముగ్గురు మీద ఉందని చెప్పి రైతు సంఘాలుగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. దీంతో పాటు యూరియా కూడా అందించాలా. కేంద్ర ప్రభుత్వం కావాలని ఉద్దేశపూర్వకంగా అంతర్జాతీయ మార్కెట్లో పెరిగిన ధరల నుంచి, సబ్సిడీ నుంచి తగ్గించుకునే దానికోసం విదేశ దిగుమతులు చేయకుండా నానో యూరియా రైతులకు అంటగట్టే దానికోసం ఇవాళ యూరియా దిగుమతులు చేయలేదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఏదైతే ఉందో సంవత్సరానికి 12 లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి చేసే రామగుండం ఫ్యాక్టరీ మూతపడి 140 రోజులు అవుతా ఉంటే దాన్ని తెరిపించకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైతుల్ని ఇవాళ ఇబ్బంది పెడతా ఉన్నాయి, ఆర్థికంగా నష్టం చేసే పరిస్థితి కనపడతా ఉంది. అందుకని ఇప్పటికైనా మేల్కొని రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము రైతు సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.